హాయ్ అండి, welcome to Leela kitchen. అదేంటా అనుకుంటున్నారా? katte parigelu మామిడికాయ వంకాయ పులుసు అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అన్నమాట, చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా వండాలి ఏంటో చెప్తున్నాను నేను, వీడియో చివరి వరకు చూడండి. కేజీ కట్టి పరిగెలండి ఇవి, నరసాపురం నుంచి తీసుకొచ్చారు. ఇవి శుభ్రంగా నేను చేసేసుకుని పెరుగు పసుపు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఓ పక్కన పెట్టుకున్నాను. ఇవి కేజీ కట్టె పరుగులు పెద్ద ఫ్యామిలీ ఉందనుకోండి, ఏడుగురు ఎనమండుగురు అలా ఎంతమంది ఉన్నా సరిపోతుందండి ఈ కూర అయితే. కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. రెండు టమాటాలు, ఒక్క ఉల్లిపాయ, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, వాటర్ ఏమీ అయిన అవసరం లేకోకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకుని తీసుకొచ్చి చూపిస్తాను. పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, కారం కారంగా. అందుకని నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. మీ దగ్గర పండు పచ్చిమిరపకాయలు ఉన్నాయనుకో అవైనా వేసుకోవచ్చు. ఇది ఇందులో కూర వండుకున్నాం అనుకో చేపల కూర టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దానికోసమని మట్టి గిన్నెలో వండుతున్నాను. గ్యాస్ హైలో పెట్టుకుని ఒక్క నిమిషం మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. ఒక్క నిమిషం తర్వాత మూత తీసుకుని ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు నూనె పోసుకుందాం. ఇదైతే వేరుశనగ నూనె అండి. కొంచెం నూనె వేడయ్యేంత వరకు వేడి చేసుకుందాం. నూనె వేడయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకోవచ్చు. ఏడు పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టుకున్నాను. ఇది చూసారా, ఇలా ఘాట్లు పెట్టుకుని ఏడు పచ్చిమిరపకాయలు కూడా ఉల్లిపాయల గ్రేవీలో వేసేసుకుందాం. నాట్లు పెట్టుకోకుండా వేసామనుకో గుమ్మని పచ్చిమిరపకాయ పేలుతుంది అన్నమాట. దానికోసమని నాట్లు పెట్టేసేసాను. తిప్పుకుంటూ వేపుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవచ్చు. మూత పెట్టేసుకుందాం ఒక ఐదు నిమిషాలు. మూత తీసి ఒకసారి చూద్దాం. ఓ స్పూను పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత చూసుకుని మళ్ళీ వేసుకుందాం. ఒకసారి మళ్ళీ తిప్పేసుకోవచ్చు. రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచుదాం. కారం వేసుకోవచ్చు. నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను. కొంచెం కరివేపాకు వేసుకుందాం. అర లీటర్ వాటర్ పోసేసుకోవచ్చు. వాటర్ పోసేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకున్నాం అనుకో, ఏదైనా అంచుల్ని గట్ట కారం ఉంటే అదంతా కలుస్తుంది అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుని కొంచెం నీళ్లు వేడయ్యేంత వరకు వేడి చేసుకుందాం. మూత తీసి ఒకసారి చూద్దాం. నీళ్లు వేడైనాయి కదా మనం వేసుకున్న వాటరు. ఓ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడు మనం తీసుకున్న చేపలు ఇలా ఒకటి ఒకటి వేసుకోవచ్చు. ఒక చోట ఎడిపోతే ఇలా ప్లేట్ తీసేసుకుంటే దానికోసమని ఇలా ఒకటి ఒకటి వేసుకున్నాం అనుకో, మనం తీసుకునేటప్పుడు కూర బాగా వస్తుంది అన్నమాట, విడకోకుండా. ఒక వంకాయ తీసుకుని బోరుగా చీరుకున్నాను అన్నాను కదా, అవి ఒక మామిడికాయ, ఇవి కూడా పైన వేసేసుకోవచ్చు. ఒక్క మామిడికాయ తీసుకున్నానండి, ఒక వంకాయ తీసుకున్నాను. మూత పెట్టేసుకోవచ్చు. గ్యాస్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడదాం. అటు హై కాదు ఇటు లో కాకపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిచ్చుకోవచ్చు. మనం ఈ లోపల చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని దాన్ని శుభ్రంగానే నానబెట్టుకుని రెండు మూడు సార్లు పులుసు తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. తక్కువ చింతపండే తీసుకుంటున్నానండి. రెండు టమాటాలు వేసుకున్నాం, మామిడికాయ కూడా వేసుకున్నాం కదా, దానికోసమని తక్కువ చింతపండు తీసుకుని వేసుకుంటున్నాను. అది ఉడికేటప్పటికి మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక చిన్న దాల్చిన చెక్క, రెండు లవం మొగ్గలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు తీసుకుని శుభ్రంగా మెత్తగా కొంచెం వాటర్ పోసుకుని పేస్ట్ కింద ఆడుకుని తీసుకొస్తాను. పది నిమిషాలు అయింది నేను ఉడకబెట్టడం స్టార్ట్ చేసి. చేపల కూర ఎప్పుడు కూడా గరిటెట్టి తిప్పకూడదండి, ఇలా అనుకుంటే సరిపోతుంది, అప్పుడు ముక్క ఎడవదన్నమాట. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది మూడు సార్లు నేను తీసేసుకున్నాను. వాటర్ పోసుకుని పిండేసుకుని అది మొత్తం కూరలో వేసేసుకుంటున్నాను. తర్వాత కిందదే తీసేసాను, ఎందుకంటే కింద ఏమన్నా చూసారా చింతపండు తుక్కు గట్ట ఉంది కదా, అందుకోసం ఇది వేయట్లేదు నేను. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలా ఇందులో వేసేసుకోవచ్చు. మసాలా కలవాలి కదా, దానికోసం ఒకసారి కలుపుకోవచ్చు. ఇప్పుడు పులుపు ఉప్పు సరిపోయినాయో లేదో చూసుకుందాం. పులుపు అయితే సరిపోయిందండి, కొంచెం ఉప్పు పడుతుంది, కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నాకు ఎంత అయితే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. అదిగో చూసారా ఉడికిపోయింది కూర. ఇప్పుడు ఇంకా కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాను పైన వేసుకోవడం కోసం, ఆ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. చేపల కూరలో కొత్తిమీర కాడలతో వేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని చూపిస్తాను మీకు. కట్టి పరిగెలు మామిడికాయ వంకాయ పులుసు చూసారా ఎంత బాగుందో. చూడటానికే కదండి, తినడానికి కూడా టేస్ట్ అదిరిపోతుంది అన్నమాట. పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా తినేయచ్చు, పుల్లగా ఉండి చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్ బాయ్.